మీటింగ్ మొత్తం ఫస్ట్ టైం వాళ్ళేనా? ఓకే, thank you అమ్మా, thank you thank you thank you. So me company ఏంటి సార్? వెస్టీజ్ అంతా ఓకేనా? సో వెస్టీజ్ నిజంగా మాకు దొరకటం, సో వెస్టీజ్ మాకు దొరకటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. మా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేస్తే నాకు దొరికినట్టుగా భావిస్తున్నాను. ఎందుకు? నేను వెస్టీజ్ దగ్గరికి వెళ్ళా, వెస్టీజ్ అనే ఒక కంపెనీ ఉందని నాకు తెలియదు. ఇది ఎవరన్నా వచ్చి చెప్తేనే తెలుస్తుంది, ఎవరు చెప్పకపోతే తెలుస్తుందా సార్? తెలుస్తుందా? తెలుస్తుందా? కొంచెం అందరూ యాక్టివ్గా ఉన్నారా? డల్ అయిందా? డల్ కాలేదు కదా. ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్లో వెస్టీజ్ గురించి కొన్ని విషయాలు నేను మాట్లాడతాను. ఇప్పుడు దాకా జరిగిన ప్రోగ్రామ్ బట్టి ఏమనిపిస్తుంది కొత్తగా వచ్చిన వాళ్ళకి? వెస్టీజ్ బాగుందా? పైసలు ఎక్కువ వస్తున్నాయి కదా, ఎట్లా వస్తున్నాయి? చిన్న చిన్న అనుమానాలు అపోహలు స్టార్టింగ్ లో సహజంగా ఉంటాయి. రెండు వేల పదిహేడులో నాకు ఈ వెస్టీజ్ అనే కంపెనీ మా ఇంటికి రావడం జరిగింది. రెండు వేల పదిహేడులో మా ఫ్రెండ్ ద్వారా. సో వచ్చిన వెంటనే జాయిన్ అవుతావా? కొంచెం కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ నిమ్మలంగా కూర్చోకుండా చిన్న ఎక్సర్సైజ్ అవుతావా కామా? చెప్పట్లేదు.
కాము.
కాము కదా, ఓపెన్ మాట్లాడాలంటే కాము. ఎందుకంటే దాని విలువ మనకు తెలియదు కాబట్టి. కొన్ని అనుమానాలు అపోహలు మనసులో కొన్ని మధ్య మధ్యలో మీరు మాట్లాడాలి. మీరు నేను మాట్లాడితే మీటింగ్ అవుతుంది, నేను మాట్లాడుకుంటే క్లాస్ అయిపోతుంది, క్లాసుల్లో రిజల్ట్ రాదు. కలిసి మాట్లాడితే ముందుకెళ్తుంది. ఓకేనా? ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు లీడర్స్ ఉన్నారు మన మధ్యలో, మాట్లాడలేదు, వాళ్ళ మీద నేను మాట్లాడతా. నేను చెప్పింది కొంచెం జాగ్రత్తగా వినండి. సార్ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని సంవత్సరాలు పాటు సార్?
పదిహేను సంవత్సరాలు సార్.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వృత్తి గొప్పది, బట్ ఇన్కమ్ ఎక్కువ లేదని చెప్ అనే దానికి నేను చెప్తున్నాను. పాజిటివ్గా తీసుకుంటారా? అది ఎందుకో డల్గా వస్తుంది నాకు ఇక్కడ. నేను అలసిపోయిన మల్లేపల్లికి వెళ్ళి నల్గొండ ఒక మీటింగ్ చేసుకొని వస్తున్నాను ఇక్కడ. మీరు జర ఉత్సాహంగా ఉంటే నాలుగు మాటలు ఎక్కువ వస్తాయి, డల్గా ఉంటే తొందరగా క్లోజ్ చేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. కొంచెం యాక్టివ్గా ఉండండి ప్లీజ్. యాక్టివ్గానా?
పదిహేను సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ చేస్తే సార్ శాలరీ ఎంత? ఎంత గురుగారు?
సెవెంటీ ఫైవ్ థౌసండ్ సార్, డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. జాబ్ ఊరికే వచ్చిందా? కష్టపడి చదువుకొని మళ్ళీ దానికి చాలా ప్రాసెస్ అంతా చేస్తే వచ్చింది, అవునా? జాబ్ వచ్చి నాకు ఇంట్లో కూర్చున్నారా, డ్యూటీకి వెళ్ళాలా? సార్ మీరే మాట్లాడారు, వెళ్ళాలా? కొంచెం తలకాయ ఎటో ఇటు కూర్చొని ముందు కూర్చున్న విగ్రహాలు కూర్చుంటే నాకు ఏమి కదలకపోతే ఏం ఏం చెప్పాలి నేను? మనుషులకి చెప్పడానికి వచ్చాను నేను, మాట్లాడతాను ప్లీజ్. డెబ్బై ఐదు వేలు తీసుకుంటున్నాడు ఫిఫ్టీన్ ఇయర్స్ జాబ్ చేస్తే. సార్ మా మధ్యలో పావని మేడం ఉంది, ఇప్పుడే మా తోటి వచ్చింది. ఇదే తుర్కం జాబ్ ధనలక్ష్మి వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది, ఆమె చేసుకున్న అదృష్టం. అది తినే రాత ఉండటం వల్ల ధనలక్ష్మి మేడం వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంది. కరోనా టైంలో ఇట్లాంటి ఒక మీటింగ్ పట్టుకొచ్చింది ధనలక్ష్మి మేడం, ఇంటి పక్కన కావటం వల్ల. ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ఎనిమిది వేల రూపాయల శాలరీ, జస్ట్ వెస్టీజ్ జీవితంలోకి యాడ్ అవ్వటం వల్ల. ఎన్ని సంవత్సరాలమ్మా మీరు వచ్చి?
Two years.
అప్పుడు వెస్టీజ్
ఒక లక్ష నలభై ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు.
ఇండైరెక్ట్ గా సార్ చేసేది డబ్బు కోసమే, ఏ జాబ్ చేసినా ఏ బిజినెస్ చేసినా, అవునా కాదా? మేడం ఎనిమిది వేల రూపాయలు ప్రైవేట్ స్కూల్ శాలరీ దేవుడు వెస్టీజ్ కంపెనీని ఇవ్వటం వల్ల, ఇచ్చి వచ్చిన అవకాశాన్ని పట్టుకోవడం వల్ల లక్ష యాభై నాలుగు వేలు ప్లస్ ఎక్స్ట్రా ఎంత కారు
ఎనిమిదిన్నర లక్షలు.
కారు తీసుకుంది. డిసెంబర్ గోల్ ఉండబట్టి మూడు లక్షలు. సార్ వెస్టీజ్లో లేడు, డిసెంబర్ గోల్ జాబ్.
డెబ్బై ఐదు వేలు ఉంటుంది సార్. ఎనభై వేలు సార్.
ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోండి, వెస్టీజ్ మాది కాదు. కొంతమంది ఎందుకో తెలియదు మీటింగ్కు వచ్చి కూడా మీది మాది అన్నట్టుగా చూస్తున్నారు. మేమేదో అధికార పార్టీ అయినట్టుగా, మీరేమో ప్రతిపక్షం లాగా వచ్చి కూర్చున్నట్టుగా. ఇది అధికారం ప్రతిపక్షం లేదు, ఒకటే పక్షం అందరిది ఇది. ఎస్ఆర్ మాది కాదు మనది. మేము మీ ఇంటికి వస్తే మాది, వీడికి వస్తే కొంతమంది మారుతున్నారు. ఇది అసోసియేషన్ గ్యారేజ్. జనతా గ్యారేజ్కి వస్తే బండ్లు రిపేర్ అవుతుంది, ఇంటికి వస్తే అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోవచ్చు. ఎందుకంటే పానర్లు అన్నీ ఉండవు ఇంటికి వస్తే, అన్ని పానర్లు ఉన్నాయి. పదిహేను సంవత్సరాలు జాబ్ చేస్తే డెబ్బై ఐదు వేలు, రెండు సంవత్సరాలు వెస్టీజ్ లక్ష యాభై వేలు, డిసెంబర్ గోల్ మూడు, అక్కడ గోల్ ఏమి. అందుకే పాఠశాల కూడా ఈ సిస్టాన్ని అర్థం చేసుకోండి. పిలిచిన వెంటనే వచ్చారా? ఎన్ని నెలలు?
ఆరు వేలు సార్.
అప్పుడు mind set
Negative sir, total negative ఉంది.
అనుకున్నాం ఒక రకంగా, అవునా కాదా? ఏమన్నా కామెంట్ చేయటం, హెచ్చడి చేయటం, కౌంటర్లు వేయటం. ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారు చూడండి సార్ వచ్చి, ఎవరితో తిరిగితే ఆ లక్షణాలు అంటుకుంటాయి. ఎస్ఆర్ ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిదంట రమణ మహర్షి గారు చెప్పారు మహానుభావులు. జస్ట్ కొన్ని నెలలైంది మాతో జర్నీ చేయబట్టి ఆ నెగిటివ్ మైండ్ మొత్తం మెల్లగా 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 ఒక నలభై మీటింగ్లకు వచ్చేది మొత్తం తీసేసుకున్నాడు పాత మైండ్ సెట్. ఇప్పుడు ఏంటి అంటే నలుగురికి హెల్ప్ చేయాలి, నేను డెవలప్ కావాలి, నలుగురిని దీని వెస్టీజ్ లేక తీసుకొచ్చి వాళ్ళు డెవలప్ డెవలప్ చేయాలి. నైంటీ పర్సెంట్ చేంజ్ అయ్యిండు, ఇంకొక టెన్ పర్సెంట్ డిసెంబర్ లోపు చేంజ్ అవుతాడు, లక్ష వస్తుంది వెస్టీజ్ వస్తుందా రాదా? Thank you, God bless you. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam, thank you, please thank you. ఇంకొక ఇంకొకరు చూద్దామా? Jyothi madam from M B A student, Anitha madam from Achampet. నేనే మాట్లాడుతా, వాళ్ళకి మైక్ ఇవ్వలే, ఇట్లే పడతాను. ఏం అచ్చంపేటకి వెళ్ళి వచ్చింది సార్? నా ఎన్ని సంవత్సరాలు గవర్నమెంట్ టీచర్?
Twelve years.
సంవత్సరాలు చదివితే
Twenty nineteen years.
nineteen years first class student, రోజు స్కూల్కి పోయి హోంవర్క్ చేసి, అవునా కదా? ఎంతో కష్టపడితే ఆ గవర్నమెంట్ జాబ్ రావాలంటే విధి రాత కూడా ఉండాలి. బాగా చదివిన వాళ్ళకి రావాలని రూల్ ఎక్కడా? కాపీ రాసిన వాళ్ళు కూడా కొంతమందికి వచ్చింది, చదివిన వాళ్ళకి రాలా. టైం గవర్నమెంట్ సొమ్ము తినాల్సిన రాత ఉంటే వస్తుంది. ఎన్ని సంవత్సరాలు జాబ్ అమ్మా?
Twelve years sir.
Years. Salary ఎంత తల్లి?
Seventy.
Seventy thousand. బయట పెద్దదే జాబు, వెస్టీజ్ దగ్గరికి వస్తే చిన్నదైపోయింది. వీళ్ళ హస్బెండ్ మీ సార్ ఏం చేస్తున్నాం?
School P D.
సార్కి salary, Sir experience
Seventy five. Fifteen plus.
పదిహేను సంవత్సరాలు సార్కి, మేడంకి పన్నెండు, పదిహేను పన్నెండు కొంచెం లెక్కలు నాకు రావు సరిగా, మీకు కూడా రావా? ఇద్దరికి రాకపోతే పోయి గంగలు దొక్కాలి. ఎంత? ఇరవై ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్, చాలా కష్టపడి ఎంతో డిసిప్లిన్ అయిన జీవితం గడిపితే కానీ గవర్నమెంట్ జాబ్ కొట్టాం ఈ రోజులలో, అవునా కదా? అలాంటి గవర్నమెంట్ జాబ్ ఇరవై ఏడు సంవత్సరాలు చేస్తే ఇద్దరికి కలిపి శాలరీ ఎంత? డెబ్బై, అక్కడ ఒక డెబ్బై, లక్ష యాభై, అవునా? మరి ఏ జన్మలో వీళ్ళ తాతలు చేసిందో, వీళ్ళ అమ్మమ్మ చేసిందో, వీళ్ళ నానమ్మ చేసిందో, వీళ్ళ అమ్మ చేసిందో పుణ్యం తెలియదు. ఎంబీఏ స్టూడెంట్ గా ఉండి ఇలాంటి మీటింగ్ మా పాండు సారు బీబీ మేడం పట్టుకొస్తే తినే రాత ఉంటే కనెక్ట్ అవుతారు, రాత లేకపోతే మేము టాకా పెడితే బయటకు పోయినా ఊసిపోతున్నాయి కొంతమందికి. నాకు తెలిసి బాగా గుర్తుంది, నా ఫ్రెండ్ ఒక అతనికి నలభై సార్లు టాకా పెట్టారు, నిలబడలా. ఒక ఎంబీఏ స్టూడెంట్ గా ఈ మీటింగ్కి వచ్చి ఒక టాకా పెట్టించుకొని వెస్టీజ్ని గట్టిగా పట్టుకొని వెస్టీజ్లో ఎలా ఉండాలో అలా మెల్లమెల్లగా మార్చుకుంటూ ఒక స్టూడెంట్ ఇరవై ఏడు సంవత్సరాల చరిత్రను తిరగరాసి నీ ఇంకా ఎంత తల్లి?
రెండు లక్షల ఏడు వేలు.
మీరే అప్రిషియేట్ చేయాలి. ఇది మా పార్టీ, మన పార్టీ, దగ్గరికి రావాలి. నేను నిన్నే కూర్చుంటాను మోనార్క్ లాగంటే జై కాక ఊసిపోదు, గుర్తుపెట్టుకోండి. మన బిడ్డ, మన వెస్టీజీ బిడ్డ రెండు లక్షల ఏడు వేలు తీసుకుంటుందంటే క్లాస్ పట్టకపోతే ఎట్లా మనం అభినందించాల్సి వస్తుంది. Two years. Thank you. Power of Vestige, direct selling, marketing, network. Madam Anitha madam ఆ రోజు ఎంప్లాయీ, ఈ రోజు ఎంప్లాయీ. ఒక నాలుగు నెలలు ఇంటికాడ కూర్చుంటే పైసలు వస్తాయా? ఈ మేడం ఇంటికాడ కూర్చుంటే వస్తాయా రావా? ఎందుకంటే ఈ మేడం వెనకాల నాలుగు వేల మంది టీం ఉంది. ఏమో స్టూడెంటే ఏమన్నా ఒక పాండ్ సార్ వచ్చిండు పోలీస్, ఇంకొక ఆయన హెడ్ కానిస్టేబుల్ వచ్చిండు, ఇంకొక ఆయన M B A, M Tech, B Tech, software professor, lecturer, doctor, actor, నాలుగైదు వేల మంది టీం ఉంది వెనకాల. ఈ రోజు ఏమన్నా సుస్తాయి ఒక నెల రెండు నెలలు మూడు నెలలు ఇంటి దగ్గర కూర్చున్నా పైసలు వస్తాయి. మేము సుస్తాయి ఒక రెండు రోజులు స్కూల్కి పోకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఒక గంట లేటుగా పోతే స్కూల్ గుండె కొట్టుకుంటుంది ఇక్కడ. ఎస్ఆర్ నో లైఫ్ దేవామ కన్నా మేధావి కాదు, దేవుడు అవకాశం ఇచ్చిండు. ఎస్ఆర్ నో మీకు కూడా అవకాశం ఇచ్చిండా? కొంతమంది సమాజంలో చూసే బ్యాచ్, చేసే బ్యాచ్ రెండు వర్గాలు ఉన్నాయి. మీరు ఏ వర్గంలో ఉంటారో మీరే డిసైడ్ చేసుకోండి, నేను చెప్పకూడదు. ఏ బ్యాచ్ ఏం చెప్పకపోతే దేవుడు తదాస్తున్నాడు. ఏ బ్యాచ్ అనేది ఏదో ఒక పార్టీ అధికారంలో ఉండాలా లేదా ప్రతిపక్షంలోనే ఉండాలా? నువ్వు అటు ఇటు కాకుండా ఈ అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు కొడతారు, లేకపోతే అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కొడతారు. జర కొంచెం ఎక్సర్సైజ్. చూసే బ్యాచా చేసే బ్యాచా? మీరన్నా మనసులో అనుకుంటారా? వెస్టీజ్ మాది కాదు మనది. Thank you తల్లి. అందమ్మ మీ గోల్
December one lakh one car.
December Vestige ద్వారా లక్ష తీసుకోవాలి. అక్కడ పన్నెండు సంవత్సరాలు లక్ష వచ్చిందా? ఇంకా లక్ష రావాలంటే ఇంకొక పది సంవత్సరాలు పడుతాడు. అవునా? టీచర్, మేడం టీచర్, వాళ్ళ మామ రిటైర్డ్ చేస్తే వాళ్ళ రిలేటివ్స్ అందరూ మ్యాక్సిమం ఎంప్లాయీస్. ఒక్క జాబ్ ఉంటేనే చాలా మంది కాళ్ళు అట్లా పైకి లేస్తుంది గవర్నమెంట్. నేను దాదాపు ఒక పది ఉద్యోగాలు ఉన్నాయి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల, వాళ్ళ ఇంట్లోనే. ఉన్నదాన్ని చూసి తృప్తి చెందకుండా ఈ వెస్టీజ్ సిస్టమ్ ద్వారా లేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా? వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పగలుగుతా? వెస్టీజ్ లో తీసుకొచ్చి పడేస్తే మారుస్తావా లేదా? Thank you తల్లి, thank you. తొందరగా మీరు లంచ్ తీసుకొని స్కూల్కి లీవ్ పెట్టి ఈ ఉద్యమంలో ఎస్ఆర్నో ఆట పాటతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. God bless you. Please thank you, thank you, thank you. ఏం గోల్ అడుగుదామా? వెస్టీజ్ బిడ్డ ఇప్పుడు రెండు లక్షలు తీసుకుంటుంది, ఆరు వేలు సరిపో. అడుగుదామా? సరిపోతాయి లేవు. అడుగుదామా వద్దా? అడుగుదామా? ఒకసారి అడగాలని వాళ్ళ చేతుల్లో.
ఓ thank you. మనసులో ఉంది కానీ కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాను. నేను మొన్న ఎక్కడ ఒక ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్తే స్నూపీ సార్ వచ్చిండు, సేకే అమ్మాయి ఏమన్నట్టు ఇటు చూస్తుంది. ఒక కుక్క పిల్ల వచ్చి సేకే ఇస్తుంది. ఏం చేశారమ్మా అంటే ట్రైనింగ్ ఇచ్చారు సార్. అదే ట్రైనింగ్ మా వాళ్ళకు ఓడిస్తే మారుతలే లేదా? మంచి కోసం, నీతి నిజాయితీ కోసం, మంచి కోసం, పది మందికి మంచి చేయడం కోసం చేంజ్ అవ్వడం. నేను పట్టుకున్న కుందేలకు మూడే కాలంగా ఆడ కూర్చుంటే ఏం ఉపయోగం? రెండు సంవత్సరాల క్రితం నా దోస్తుని తీసుకొచ్చాను మీటింగ్ కొంతమందిని. అదేదో పెద్దలు చెప్తారు, గుర్రాన్ని నీళ్ళ దాకానే తీసుకెళ్తావు కానీ నీళ్ళు దాపిలేవు అని. మేము ఇక్కడ దాకా తీసుకొచ్చి హాల్లో కూర్చోబెడితే ఫోన్ వచ్చింది, మళ్ళీ వస్తాను అన్నాడు. గతం అటు నుంచి అటే పోయింది. ఇంకొక అతను ఇద్దరు వచ్చి కూర్చున్నారు. వాళ్ళ ఫ్రెండ్ అంట, దోస్తు వస్తున్నాను వస్తున్నాను అన్నాడు. మా వాడు మూడో వాడు వస్తున్నాడు నా ఫ్రెండ్ అని చెప్తే నేను సంతోషపడ్డా, ఇద్దరు కూర్చున్నారు, ఇంకొకడు వస్తున్నాడని. వాడు వచ్చి వీళ్ళిద్దరు లాక్కుపోయాడు. మేసేగాడిదరు కూసేగాడు తిరగొట్టినట్టుకు వచ్చి ఇక్కడ దాకా పోయేద్దాం అంటే ఇద్దరు కథ ఆడుకో దావతుకు పోయిందంట. అమ్మ దావతు లేదు అంటే నెలకు రెండు లక్షలు మూడు లక్షలు అయితే రోజు మటన్ పచ్చడి, ఫిష్ పచ్చడి, చికెన్ పచ్చడి పెట్టుకొని తిను. ఒక్క పూట దావత్ కోసం ఆడుకో పరిగెత్తి వెస్టీజ్ వదిలిపెట్టి పోనీ తర్వాత వచ్చినవా సర్చ్ చేస్తున్నా నేను, లేదా సర్చ్ చేస్తున్నా వెస్టీజ్ రెండు సంవత్సరాల నుండి. అంటే వీళ్ళందరికీ ఎవరు ఇది లేదు, నీ ఒక్కడికే తలకాయ ఉంది, రెండు సంవత్సరాల నుంచి సర్చ్ చేస్తున్నావు. ఇంటర్నేషనల్ కంపెనీ రెండు వేల నాలుగు ప్రస్థానం. నీ బైక్, నీ నీ దగ్గర బైక్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉందా లేదా? అట్లా నీ కంపెనీ కూడా రిజిస్ట్రేషన్ ఉంది. చూడండి ఎప్పుడు స్టార్ట్ అయింది. ఈ రోజు నీ దగ్గరికి రావచ్చు, రిజిస్ట్రేషన్ ఉంటుందా ఉండదా? రెండు వేల నాలుగు, రెండు వేల పదిహేడు నా దగ్గరకు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు మీ దగ్గరకు వచ్చింది. రెండు వేల నాలుగులో ఈ కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళు ఎవరు చెడిపోయినా? ఐదులో చెడిపోయినా? నేను చెడిపోయినా? మీరు చెడిపోతారా? కౌంటర్ వేసి ఇప్పుడు సంవత్సరాలకు వెళ్ళి నడుస్తుందా లేదా? మరి ఎట్లా మధ్యలో పోతుంది అంటున్నారు? చాలా మంది కంపెనీ చూస్తే వెస్టీజ్ వేస్ట్, ఇవన్నీ ఆరు నెలల కన్నా ఎక్కువ ఉండవు. నాతో చాలా మంది చెప్పారు ఆరు నెలల కన్నా ఎక్కువ ఉండదని. ఆ మాటలు పట్టించుకోకుండా నేను వెళ్తా ఉన్నా, పని నేను చేసుకున్నాను. ఏడు సంవత్సరాలు నా జర్నీ. ఇప్పుడు వాళ్ళని చూద్దామంటే లేరు పాపం కొంతమంది వాళ్ళు. ఆరు నెలల కన్నా ఎక్కువ ఈ కంపెనీ ఉండదు అన్నోళ్ళు ఇప్పుడు వాళ్ళు లేరు కరోనా వల్ల. కంపెనీ ఎక్కడికి పోయింది? పోతుంది. ఏమైనా కడితే చెప్తా ఆ విషయాన్ని కూడా. ఈ డిసెంబర్ గోల్
ఐదు లక్షలు, ఇరవై లక్షల కారు.
ధైర్యం నాకు కొంచెం డిస్ప్లే ఉంటే చూపించేవాళ్ళు. ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు ఏంటి అన్న ధైర్యం అంటే వీళ్ళ ధైర్యం వీళ్ళది కాదురా, వీళ్ళు ఎత్తుకున్న వెస్టీజ్ జెండా. చరిత్ర. ఎంబీఏ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ గా వచ్చి రెండు లక్షలు తీసుకోవటం ఏంటి నెలకి, సమాజానికి ఉపయోగపడటం ఏంటి, డిసెంబర్ ఐదు లక్షలు అనటం ఏంటి అసలు? వెస్టీజ్ అలాంటి గొప్ప వెస్టీజ్ కంపెనీ దేవుడు మీ దగ్గరికి పంపించాడు. దయచేసి చిన్న పిల్లలాగా, thank you నాన్న, కూర్చో, కనిపిస్తుంది. చిన్న పిల్లలాగా కొంతమంది ఏం చేస్తున్నారంటే, చిన్న పిల్లవాడికి పది రూపాయలు నోటు ఇచ్చినా కింద వేస్తాడు, రెండు వేల రూపాయలు బండి ఇచ్చినా మాట్లాడు కింద వేస్తాడా లేదా? అట్లనే మీరు కూడా కొంతమంది తెలిసి తెలియక వెస్టీజ్ అనే గొప్ప వజ్రాయుధం లాంటి దాన్ని దేవుడు ఒక ఫ్రెండ్ రూపంలోనో మిత్రుల రూపంలోనో మీ పక్కింటో ఎదురింటో రూపంలో మీ దగ్గరకు వస్తే తెలియక పక్కన పెడుతున్నారు. మాకేం బాధ లేదు, వెస్టీజ్ని అవాయిడ్ చేస్తున్నారంటే మాకు మీ మీద బాధ లేదు, ఎందుకంటే తెలియక అవాయిడ్ చేస్తున్నారు. తెలిసిన రోజు నువ్వు కూడా మొక్కాల్సిందే. సార్ మన మధ్యలో నాగార్జున సార్ మాట్లాడా మాట్లాడా ఏం చేసావు Nagarjuna sir before Vestige? Government employee. ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ గవర్నమెంట్ జాబ్? దేవుడు చూడు, ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసుకున్న ఉద్యోగం వస్తే వెస్టీజ్ లో జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరాలు చేసాడు, ఇరవై ఆరు సంవత్సరాలు సర్వీస్ ఉంది. పోతాడా?